చేసే విధంగా
ఒక నిమిషం.
సైలెంట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత కార్మికులు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూశాం, ఒక ఇరవై నాలుగు వేలు తప్ప ఏ స్కీమ్ రాలేదు కదే. మా నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేనేత కార్మికులకు అనేక సంక్షేమ పథకాలు తెచ్చినట్టు ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి శాఖను ఎంతో నిర్వీర్యం చేశారు, చేనేత శాఖనే లేకుండా చేసినారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వంలో ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు అధ్యక్షన మా అక్క చేనేత మంత్రిగా చేసుకోవడం చాలా శుభ పరిణామం. ఎందుకంటే మంగళగిరి, మదనపల్లి, ధర్మవరం అన్ని దగ్గర పది ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులు ఉన్నారు. అటువంటి శాఖను అక్క తీసుకోవడం, నాకు సొంత అక్క అక్క ఖచ్చితంగా ఈ శాఖను సమర్థవంతంగా నిర్వహిస్తుందని, ఎల్లవేళలా మేము రాష్ట్రంలో ఉన్నటువంటి సహకార సంఘాలు కానీ, చేనేత కార్మికులు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం అక్కకి ఎల్లవేళలా మేము తోడుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Thank you. తప్పకుండా న్యాయం చేస్తాం. చేనేత కార్మికుల పూర్వ వైభవం మన ఎన్డీఏ ప్రభుత్వంలో మనం తేబోతున్నామని కూడా తెలియజేస్తాం. Thank.